ఇవాళ మన ప్రజల కోసం, ప్రజల కొరకు ప్రశ్నించే గొంతుక అయినటువంటి మా అన్న సమానుడు ఖాదరూన్ అన్నగారి కొడుకు షేక్ నవాజ్ అర్ధాంతరంగా మరణించినందుకు తన జ్ఞాపకార్థము, ఎవరైనా జ్ఞాపకార్థం అంటే ఏదైనా బంధువులకు వాళ్ళకు పిలిచి అన్నాలు ఏర్పాటు చేసి కడుపు నింపి పంపుతారు. కానీ ఆ నవాజ్ కోరిక మేరకు మరియు మా అందరి కోరిక మేరకు, ఖాదరు అన్న కోరిక మేరకు కడుపు కాదు నింపాల్సింది, ప్రాణాలు నింపాలని ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే తిన్నవాడు తినేసి గమ్మున వెళ్ళిపోతాడు, ఎవరైనా వచ్చి తినేసిపోతాడు. కానీ రక్తదానం కేవలం మనసున్న వాళ్ళు, మన వాళ్ళు సర్వీస్ చేయాలి అని మోటివ్ కలిగిన వాళ్ళు మాత్రమే ముందుకొస్తారు. సో ఇలాంటి పవిత్రమైన కార్యక్రమము అలాంటి మంచి వ్యక్తికి జ్ఞాపకార్థం చేసుకుంటూ చేయాలని నిశ్చయించుకున్న ఈ ఖాదరూర్ అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరియు ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చినటువంటి మన ప్రసాద్ అన్న గారికి, డాక్టర్ మహేశ్వర సార్ గారికి, మన నవాజ్ మిత్రులందరికీ, ఖాదరు అన్న మిత్రులకి, నా మిత్రులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి donate blood, save life.